11th PRC ప్రకారం వేతనాలను ఏరియర్స్ వేతనాలను మున్సిపల్ ఉద్యోగుల 11th PRC ప్రకారం పెరిగిన వేతనాలను వెంటనే మున్సిపల్ జీవో ప్రకారం సమాన పనికి సమాన వేతనం.
చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల AITC భవన్లో ఈరోజు ప్రధానంగా మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యల మీద గతంలో ఎన్నో ధర్నాలు చేసి నోటీసులు ఇచ్చినప్పటికీ, మన దరఖాస్తులు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళ ఒక 11th PRC ప్రకారం పెరిగినటువంటి ఏరియర్స్ జీతం 8 నెలల ఏరియర్స్ జీతం ఆగిపోవడం జరిగింది. ప్రధానంగా అది అప్లికేషన్ ఇచ్చినప్పటికీ దాన్ని ఒక 2 నెలల జీతం సిరిసిల్లలో, ఒక నెల జీతం వేములవాడలో వేయడం జరిగింది. ప్రధానంగా మేము అవి ఒక మురికిలో మునిగి మురికిలో పనిచేస్తూ ఉన్నారు. పారిశుద్ధ కార్మికుల యొక్క జీతాలు వాళ్ళ 11th PRC ప్రకారం పెరిగిన వేతనాలు చెల్లించాలనేది విధానంతో మేము అప్లికేషన్ ఇచ్చినప్పటికీ అవి సగం ఇచ్చి ఆపడం జరిగింది. ప్రధానంగా వాళ్ళ ఒక 6 నెలల జీతం వెంటనే, ఇప్పుడు పండుగ వస్తుంది, సంక్రాంతి పండుగ, వెంటనే వాళ్ళ యొక్క జీతాలు చెల్లించాలనేది ఒకటి. అదేవిధంగా ఇవాళ జీవో నంబర్ 60 ప్రకారంగా ఇవాళ వాళ్ళ యొక్క జీతాలు సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేది, ఇవాళ 26,000 వేతనం ఇవ్వాలనేది కూడా గతంలో డిమాండ్ పెట్టి ధర్నాలు చేయడం జరిగింది. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే ఇవాళ రోజువారీ కూలీగా పనిచేసే వాళ్ళు ఇవాళ సిరిసిల్ల జిల్లాలో 10 నెలల జీతం కూడా వాళ్ళది ఆగిపోవడం జరిగింది. ఇలా 10 నెలల జీతం అంటే ఇలా పండుగ పూట ఇలా పిల్లలకు ఏం చేసుకొని తినాలనేది కూడా మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో కూడా మేము మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే వాళ్ళ ఒక జీతాలు వెంటనే చెల్లించాలనేది ఇలా AITC ప్రకారంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా ఇలా జీపీ కార్మికులు ఎన్నోసార్లు 40-45 రోజులు ధర్నా చేసినప్పటికీ వాళ్ళ సమ్మె తాత్కాలికంగా విరమించడం జరిగింది. ప్రధానంగా వాళ్ళవి కూడా జీతాలు పెంచాలి. పల్లెలలో పచ్చదనం, పరిశుభ్రతలో ముందు తరంగా పనిచేస్తూ ఉన్నారు, ఇలా గ్రామ అభివృద్ధికి పాల్పడుతూ ఉన్నారని కూడా గతంలో వాళ్ళ ఒక ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి, వాళ్ళ ఒక జీతాలు పెంచాలని కూడా చేయడం జరిగింది. ప్రధానంగా ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎలాంటి స్పందన లేదు. వెంటనే వాళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అదేవిధంగా వాళ్ళ కనీస వేతనం 26,000 జీతం ఇవ్వాలని ఈ సందర్భంగా AITCగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్నో పోరాటాలు చేసి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ సిరిసిల్ల అనే నినాదంతో స్వచ్ఛతకు మారుపేరుగా పారిశుద్ధ్య కార్మికులు నిలుస్తూ ఉన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఉన్నారు. అట్లాంటి మహత్తరమైన సేవలు చేసే వాళ్ళకి 11th PRC ప్రకారం పెరిగినటువంటి ఏరియర్స్ వేతనాలను, పెంచిన వేతనాలను, 6 నెలల వేతనాలను చెల్లించకపోవడం ఈ పండగ పూట చాలా విచారకరం. వాళ్ళ కుటుంబాలను సంతోషాలతో నింపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. అలాగే పెండింగ్ వేతనాలు డిసెంబర్ నుంచి రావాల్సినవి 2 నెలలు, వాటిని కూడా చెల్లించాలి.
రోజువారీ కూలీలుగా కాకుండా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ అని దోపిడీ పేర్లు చెప్పి ఈ ప్రభుత్వాలే కార్మికులను దోపిడీ చేయడం చాలా విచారకరమైన విషయం. రాజ్యాంగం ప్రకారం సమాన పనికి సమాన వేతనం మరియు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ అనే ఈ దోపిడీలను ఆపి అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కుటుంబాల పోషణకు కనీస వేతనం 26,000 చెల్లించి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా, ఈ పారిశుద్ధ్య కార్మికుల బతుకుల్లో వెలుగులు నింపాల్సిందిగా, అలాగే పెండింగ్ వేతనాలను ఈ సంక్రాంతి లోపు వేసి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వును నింపాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.